మిత్రమా, శుభోదయం. ఆందోళన చెందకు, ఆనందంగా జీవించు. మనము ఒంటరిగా ఇక్కడికి రాలేదు. మనతో పాటు ఆ భగవంతుడు, ఆ సర్వేశ్వరుడు, ఆ పురుషోత్తముడు కూడా మనతో తోడుగా వచ్చాడు. మనల్ని ఒంటరిగా వదిలి ఎప్పుడు వెళ్ళడు. అందువల్ల ఆందోళన చెందదు, ఆనందంగా ఉండు. ఇప్పుడు మనం నిత్య జీవితంలో జరుగుతున్న కొన్ని కొన్ని సంఘటనలకి వెంటనే ఎమోషన్గా ఫీల్ అయిపోతాం, అలజడికి గురైపోతాం. అంటే ఏదో ఒక సంఘటన జరిగింది, వెంటనే మనం ఏమైపోతుందో నెక్స్ట్ ఏంటో అనే ఒక భయంతో ఒక ఆందోళన చెందిపోతాం. కానీ భగవద్గీత ప్రకారం తీసుకున్న, ఉపనిషత్తుల ప్రకారం తీసుకున్న, ముండకోపనిషత్తు ప్రకారం తీసుకున్న మనం స్థితప్రజ్ఞత అంటే ఏమిటంటే మనము విట్నెస్ చేస్తూ ఉండాలి. ఏది కూడా జరిగేదానికి ఒక సాక్షిభూతంగా మాత్రమే మనం ఉండాలి, అంతేకాని ఎందుకంటే భగవంతుని ఏదైతే భగవంతుడు అనుకున్నాడో, భగవంతుని ప్లాన్స్ ఏదైతే ఉందో, ప్రీ రిటర్న్ స్క్రిప్ట్ ఏదైతే ఉందో ఆ స్క్రిప్ట్ నడుస్తూ ఉంటుంది. కాబట్టి మనము వీలైనంత వరకు కూడా ఏది జరుగుతుందో దానికి సాక్షిభూతంగా విట్నెస్ చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి ఆందోళన ఉండదు. ఉదాహరణకి నేను మా ఇంటి బాల్కనీలో కూర్చొని దూరంగా చూస్తున్నాను. దూరంగా చూస్తూ ఉంటే ఒక పది మంది గొడవ పడుతున్నారు. పది మంది గొడవ పడుతున్నప్పుడు నాకు పెద్దగా ఆందోళన లేదు చూస్తున్నప్పుడు, ఎందుకంటే వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. కానీ అదే సమయానికి నా కొడుకు అటుపక్క వెళ్ళడం చూశాను, కొంచెం డిస్టెన్స్ నుంచి వెళ్ళడం చూశాను. వెంటనే నాలో ఆందోళన మొదలైపోయింది. ఎందుకంటే ఎప్పుడైతే మనకి మనవారు అనే ఒక అటాచ్మెంట్ మొదలైందో ఆందోళన మొదలైపోతుంది. కానీ ఆ పది మంది చూసినప్పుడు నీకు ఏదైతే ఆందోళన లేదో, అలాగే దానిలో మన వారిని చూసిన ఆందోళన ఉండకూడదు. ఆందోళన ఉండకూడదు అంటే మనం అలా వదిలేయాలని కాదు, మనం అక్కడికి వెళ్తాం, సర్ది చెప్తాం, ఏదైనా గొడవ ఉంటే సర్ది చెప్పి అందరిని మళ్ళీ ప్రశాంతంగా పంపిస్తాం. కానీ ఎలా ఉండాలంటే ఒక స్థితప్రజ్ఞత ఎలా ఉండాలంటే, ఒక సాక్షిభూతంగా ఎలా ఉండాలంటే, అది నా వారా వేరే వారా అనేది కాకుండా ఏది జరుగుతున్నా ఇది ఒక జగన్నాటకంలో ఒక పాత్ర జరుగుతోంది కాబట్టి మనం దీన్ని సాక్షిభూతంగా చూడాలి. కానీ మనం దీనివల్ల ఆందోళన చెందిపోయి మన ప్రశాంతతను మనము ఎప్పుడూ కూడా మన ప్రశాంతత మనం కోల్పోకూడదు. ఇప్పుడు ఉదాహరణకి మనం ఇప్పుడు బెజవాడ బెంజ్ సర్కిల్ తీసుకుంటే, అంటే బెజవాడ అందరికీ పరిచయం అయింది, బెంజ్ సర్కిల్ ఇంకా బాగా తెలిసిందే కాబట్టి ఉదాహరణగా తీసుకున్నాను. బెజవాడ బెంజ్ సర్కిల్ దగ్గర ఒక నిలువెత్తు అద్దం పెట్టారు, చాలా పెద్ద అద్దం ఉంది. ఆ అద్దం పెట్టిన వెంటనే ఏమవుతుందంటే ఆ బెజవాడ సర్కిల్లో, బెంజ్ సర్కిల్లో చాలా ఎప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని వెహికల్స్ వెళ్తున్నాయి, వెహికల్స్ వస్తున్నాయి. ఒక వెహికల్ ఒక వెహికల్ ఢీ కొంటూ ఉంది, ఒక స్కూటర్ నుంచి ఒకరు పడిపోతున్నారు, మధ్యలో అంబులెన్స్ వెళ్ళిపోతూ ఉంది, లేదా ఒక మినిస్టర్ వెళ్తున్నారు, కొంత ఎస్కార్ట్ వెళ్తూ ఉంది, లేదా కామన్ మ్యాన్ సైకిల్ తొక్కుంటూ వెళ్తున్నారు. ఇవన్నీ కూడా వెళ్తూ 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 ఉండగా ఈ అద్దం ఏదైతే ఉందో ఈ అద్దము అన్నిటినీ సాక్షిభూతంగా చూస్తూ ఉంది. అంటే ముందు అంబులెన్స్లో ఒక వ్యక్తి వెళ్తున్నాడు, చూస్తూ ఉంది. ఇద్దరు స్కూటర్లో వెళ్తూ గొడవపడి వెళ్తున్నారు, అది చూస్తూ ఉంది. ఇంకొక ఫ్యామిలీ చాలా ఆనందంగా వెళ్తున్నారు, అది చూస్తూ ఉంది.
అలాగే మరొకసారి ఎవరైతే అంబులెన్స్లో వెళ్ళారో అదే వ్యక్తి ఈసారి ఆరోగ్యంగా స్కూటర్లో వెళ్తూ ఉండగా చూస్తూ ఉంది. అలాగే ఇంతమంది ఇద్దరు ఎవరైతే గొడవపడి వెళ్ళారో వాళ్ళిద్దరూ కలిసి మళ్ళీ ఒకే కారులో వెళ్తూ ఉండగా చూసింది. అలాగే ఏ ఫ్యామిలీ అయితే చాలా ఆనందంగా ముందుకెళ్ళిందో అదే ఫ్యామిలీ కొంత అనారోగ్యంతో వాళ్ళ వాళ్ళని తీసుకెళ్తున్న కారుని చూసింది. అందువల్ల సాక్షిభూతంగా తను చూసింది తప్పితే తను ఏదో అలజడి చెందిపోయి అక్కడి నుంచి అద్దం కిందకు వచ్చేసి అద్దం ముక్కలైపోయి సో నాశనం చేసుకోలేదు. అందువల్ల ఏమిటంటే మన కర్మ మనం నిర్వర్తించాలి, కానీ కానీ జరుగుతున్న సంఘటనలు ఏదైతే ఉన్నాయో ఇది అంతా కూడా మన ప్రమేయం ఏమీ లేదు. అంటే నా వల్ల ఏదో జరుగుతుంది, లేదు నేను ఏదో అనుకుంటే అది ఆగిపోతుంది అన్నది ఏమీ లేదు. మనం సాక్షిభూతంగా మాత్రం ఉండగలం. అందుకే ప్రత్యక్ష పరమాత్మని సూర్యనారాయణ స్వామి చూసుకుంటే సూర్యనారాయణ స్వామి ఉదయం నుంచి సాయంత్రం వరకు అస్తమించేంత వరకు ఆయనకి తెలియని ప్రదేశం లేదు. అంటే పేదవాళ్ళైనా, ధనవంతుడైనా, పూరి గుడిసైనా, భవంతి అయినా ఎక్కడైనా ఆయన ప్రసరణ ఉంటూనే ఉంటుంది. అంటే ఒక మంచి క్యారెక్టర్ ఉన్నవాడైనా, ఒక దుర్మార్గుడైనా, ఎవరైనా కూడా, ఒక సామాన్యుడైనా, ఒక మినిస్టర్ అయినా, ఒక ప్రైమ్ మినిస్టర్ అయినా కూడా సూర్యనారాయణ స్వామి అందరినీ ఒక సాక్షిభూతంగా చూస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ ఏదో జరిగిపోతున్న ఒక ఆందోళన చెందేసి సూర్యభగవంతుడు పైనుంచి కిందకు వచ్చి తను ఇన్వాల్వ్ అవ్వడం అనేది ఏది ఉండదు. ఎందుకంటే ఈ భగవంతుని యొక్క సృష్టి చాలా అద్భుతమైన సృష్టి. ఒక సంఘటన జరుగుతూ ఉంది అంటే అది భగవంతునికి తెలుసు ఎందుకు ఆ సంఘటన జరుగుతుందో. కాబట్టి మనం ఏదో ఆందోళన చెందిపోయి దీనివల్ల మన ప్రశాంతత కోల్పోయి, దానివల్ల మన వల్ల పది మంది ప్రశాంతత కోల్పోయి, అలా కాకుండా ఇదంతా మనం ఏదైతే చూస్తున్నామో ఇది ఎంతో ఒక ప్రీ రిటర్న్ స్క్రిప్ట్. అంటే మన కలలో నిద్రపోతున్నప్పుడు కలలో ఏదైతే ఒక స్క్రిప్ట్ నడుస్తూ ఉంటుందో మేలుకున్నప్పుడు కూడా అదే స్క్రిప్ట్ నడుస్తూ ఉంటుంది. అందువల్ల ఒక సాక్షిభూతంగా జరుగుతున్నవన్నీ చూస్తూ మనం ఒక ప్రార్థన ద్వారా మాధవుడిని శరణు వేడుకుంటూ మనం జరిగే దాన్ని ప్రతిదాన్ని చాలా స్థితప్రజ్ఞతతో, చాలా ప్రశాంతతతో, చాలా శాంతంగా ఉండి చూడగలిగితే మాత్రం ఈ ప్రపంచంలోని మర్మం అర్థమవుతుంది. ఎప్పుడైతే ఈ దీనిలో సంసారంలోని మర్మము, ఈ ప్రపంచంలోని మర్మం మనకి ఎప్పుడైతే అర్థమవుతుందో, అంటే ఇదంతా ఒక మిథ్య, ఒక మాయ అని, దీనికి మనం ఏదో అలజడి చెందితే ఏదో అయిపోతుంది, చెందకపోతే ఇంకేదో కాదు అని కాకుండా ఎప్పుడైతే మనము నిశ్చలంగా ఉన్నామో అప్పుడు భగవంతుణ్ణి మనం పరిపూర్ణంగా అర్థం చేసుకొని భగవంతునిలోనే ఐక్యమైపోతాం. మరో ఉదాహరణ చెప్పుకుంటూ మనం ఈ సత్సంగం ఈ రోజుకు సంపూర్ణం చేద్దాం. ఇప్పుడు మనము ఒక రవీంద్ర భారతిలో ఒక పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది, ఒక నాటకం జరుగుతుంది అనుకోండి. మనం ఆడియన్స్లో కూర్చొని ఆ నాటకాన్ని చూస్తాం. ఆ నాటకం హరిశ్చంద్ర నాటకం అయి ఉండొచ్చు, లేదా లవకుశ నాటకం అయి ఉండొచ్చు, లేదా ఒక కురుక్షేత్ర యుద్ధం అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. మనం ఏం చేస్తామంటే ఎప్పుడైతే ఒక అవేర్నెస్తో మనం కూర్చొని ఉన్నామో, అంటే మన ఆడియన్స్లో మనం ఒక అవేర్నెస్లో కూర్చున్నప్పుడు మనకు తెలుసు ఏమిటంటే ఒక నాటకం జరుగుతోంది ముందు, నేను ఇక్కడ కేవలం ఎంజాయ్ చేయడానికి వచ్చాను, ఈ నాటకాన్ని చూసి ఆస్వాదించడానికి వచ్చాను, నేను ఒక ఆడియన్ మాత్రమే, ఈ నాటకంలో జరిగే క్యారెక్టర్స్ ఏది కూడా రియల్ కాదు, ఇవన్నీ ఆర్టిఫిషియల్, ఇవన్నీ ఒక స్క్రిప్టు. ఇంకా కావాలంటే మధ్యలో ఈ నాటకాన్ని ఎవరైతే చేస్తున్నారో ఆ డైరెక్టర్ కూడా ముందుకు వచ్చి డైరెక్టర్గా ఇంట్రొడ్యూస్ చేయబడతారు. అందువల్ల ఇవి చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే అది కురుక్షేత్ర యుద్ధం అయినా ఇంకోటైనా ఇంకోటైనా మనలో ఏ విధమైన ఆందోళన ఉండదు. ఎందుకంటే మనకు తెలుసు ఇది ఒక జగన్నాటకం అని.
అలాగే మనం ఒక సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు, సినిమా చూస్తున్నప్పుడు అది ఒక క్లాసికల్ మూవీ అన్న అయి ఉండొచ్చు, లేదా ఒక మాస్ మూవీ అన్న అవ్వచ్చు, ఒక ట్రాజడీ మూవీ అన్న, ఇన్సిడెంట్ అయినా అయి ఉండొచ్చు. ఏదైనా కూడా మనం ఏం చేస్తామంటే మనకు తెలిసి ఒక అవేర్నెస్ ఉంది. మనము ఒక హాల్లో కూర్చున్నాం, సినిమా థియేటర్లో కూర్చున్నాం, ఇది ఒక సినిమా, ఇది రెండున్నర గంట సినిమా వెళ్ళిపోతుంది, మనం ఆడియన్గా దీన్ని చూస్తున్నాం, మనం ఆడియన్గా దీన్ని ఈ సినిమాని ఎంజాయ్ చేస్తున్నాం. అంతేకాని ఈ క్యారెక్టర్ అంతా ఆర్టిఫిషియల్, ఏదైతే ఈ క్యారెక్టర్స్ అంతా నడుస్తున్నాయో ఒక డైరెక్టర్ ఉన్నాడు అని ఆ డైరెక్టర్ పేరు కూడా తీసుకుని ఒక అవేర్నెస్తో మనం అర్థం చేసుకుంటాం ఇది ఒక జగన్నాటకం అని. అలాగే ఇప్పుడు భగవంతుని పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే సూర్యనారాయణ స్వామి పైన ఆకాశంలో ఉండి ఈ మొత్తం సినిమాని ఆయన చూస్తున్నాడు. ఆయనకు తెలుస్తోంది ఇది ఒక పెద్ద జగన్నాటకం అని. ఎందుకంటే మనం సినిమా థియేటర్లో కూర్చొని ఒక సెవెంటీ ఎంఎం మూవీ ఏదో చూస్తున్నామో, ఇలా ప్రపంచం అనే సినిమా థియేటర్ని మొత్తం జరిగే ఇన్సిడెంట్లంతా కూడా పైన ఒకే ఒక ఆడియన్, ఒకే ఒకరు, అదే సూర్యనారాయణ స్వామి పరమాత్మ పైనుంచి చూస్తున్నాడు. అందువల్ల ఆయనకు తెలుసు ఇదంతా ఒక జగన్నాటకం, ఒక స్క్రిప్ట్ వల్ల నడుస్తోందని. అందువల్ల మనం ఏం చేయాలంటే ఆ సూర్యనారాయణ స్వామి దగ్గర కూర్చొని మనం ధ్యానం చేయగలిగితే, అంటే మనం ఆయనలోకి వెళ్ళి కూర్చొని జరుగుతున్న జగన్నాటకం చూడగలిగితే మనకు అప్పుడు అర్థమవుతుంది ఈ మాయ ఏమిటో అప్పుడు అర్థమవుతుంది. అందుకే మనం ఇప్పుడు గాయత్రి మంత్రం చదువుతున్నప్పుడు గాయత్రి మంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సూర్యనారాయణ స్వామి యందు నేను ధ్యానిస్తున్నాను, ఆయన్ని ధ్యానిస్తున్నాను, ఆయన లోపల కూర్చొని నేను ధ్యానిస్తున్నాను అని ఎప్పుడైతే మనం ఆయనలోకి వెళ్ళి మనం ఈ జగన్నాటకాన్ని చూడడం మొదలుపెట్టామో అప్పుడు మనకు అర్థమైపోతుంది, ఓహో ఇదంతా కూడా ఒక నాటకము. ఒక సినిమా రెండు గంటలు ఉండొచ్చు, లేదు ఒక నాటక అనేది నాటకం అనేది ఒక మూడు గంటలు ఉండొచ్చు. ఈ జగన్నాటకం అనేది ఏంటంటే ఒక జీవితకాలం ఉంటుంది, లేదా ఒక యుగం ఉంటుంది అన్న విషయాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకొని భగవంతు దగ్గర ఉన్నామో, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడం అనేది ఏమీ ఉండదు. ఏది జరిగినా, ఏ ఇన్సిడెంట్ జరిగినా ఒక శాంతంగా, ఒక ప్రశాంతంగా మనం ఒక అవేర్నెస్తో, ఒక ప్రార్థనతో ఆ సంఘటనని మనం కానీ హ్యాండిల్ చేయగలిగితే ఇంకా అంతకన్నా అద్భుతమైన విషయం లేదు. కాబట్టి మనము ఎప్పటికి కూడా ఆ అవేర్నెస్తో ఉంటూ ఈ ప్రపంచం అనే ఒక జగన్నాటకాన్ని మనం చూస్తూ ఒక అవేర్నెస్తో ఉంటూ మన ఎమోషన్స్ని, మన కోపాలని, మన ద్వేషాలని అన్నిటినీ కూడా మనం అదుపులో తీసుకొని ఎప్పుడైతే మనం స్థితప్రజ్ఞతో ఉన్నామో అప్పుడు భగవంతుడు అనేవాడు మనలోనే ఉన్నాడు. కాబట్టి మనం ఆ భగవంతుని, ఆ సర్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకోగలుగుతాం.